నర్మదను తప్పుడు సాక్ష్యాలతో అరెస్టు చేయించాలనుకున్న భద్రావతికి షాక్ ఇచ్చిన కలెక్టర్. ఇంతకు ఏం జరిగింది? అసలు నర్మదను తప్పుడు సాక్ష్యాలతో అరెస్టు చేయించాలనుకుని భద్రావతి అనుకోవడం ఏంటి? భద్రావతికి కలెక్టర్ ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అందరూ కూడా అక్కడ బతుకమ్మ పండగలో ఇటు నర్మదా ప్రేమ తన పరువు తీశారని రామరాజు తెగ చాలా కోపంగా ఉంటాడు. కోపంగా ఉండేసరికి ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరూ బాధపడతారు. వల్లి మాత్రం తెగ సంతోషపడిపోతుంది. వీళ్ళిద్దరూ ఇంటికి తగ్గ కోడళ్ళు కాదు, నా పరువు నిలబెట్టే కోడలు ఎవరైనా ఉంటే వల్లి అన్న మాట గుర్తు తెచ్చుకుని తెగ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా వీళ్ళు ఈ హడావుల్లో ఉండగా కలెక్టర్ కాస్త అక్కడికి రావడం, ఎవరు నమస్కారం చేసినా కానీ పట్టించుకోకుండా ఉండడం, నర్మద దగ్గరికి వచ్చేసరికి నమస్కారం సార్ అనగానే నర్మదతో మాట్లాడడం చేస్తారు. ఏమి అనుకోకపోతే if you don't mind మా ఫ్యామిలీని మీకు పరిచయం చేయనా అని చెప్పనేసరికి హో షూర్ చెయ్యమ్మా అని చెప్పాను. కానీ మామయ్య గారు రండి అని చెప్పనేసరికి ఈయన మా మామయ్య గారు, మా అందరికీ ఆయనే పెద్ద దిక్కు, ఆయనే ఏదైనా సరే మంచి చెడు ఆయనే చెప్తారు. నేను ఈరోజు జాబ్ చేసుకోగలుగుతున్నానంటే కారణం మా మామయ్య గారే అని చెప్పనేసరికి ఇంకొకసారిగా రామరాజు షాక్ అవుతాడు. నర్మద నా ఇంటికి తగ్గ కోడలు కాదు అనుకున్నాను, కానీ నర్మద నా గురించి ఇంత గొప్పగా కలెక్టర్ గారి ముందు చెప్తుంది అని తెగ సంతోషపడతాడు ఇంకా రామరాజు అయితే. ఇంకా అందరినీ పరిచయం చేసేసరికి సరే రండి సార్ లేట్ అవుతుంది, దైవ దర్శనం చేసుకుందరుగానని రామరాజు దగ్గరుండి మరీ లోపలికి తీసుకువెళ్ళి రామరాజు అందరికీ కలెక్టర్ గారని చెప్పి దర్శనం ఇప్పించిన తర్వాత వెళ్ళొస్తాను రామరాజు గారు, మీకు ఏ అవసరం ఉన్నా కలెక్టర్ ఆఫీస్కి రండి, మీ పేరు చెప్పండి చాలు, నేనేం చూసుకుంటాను అని చెప్పనేసరికి చాలా thanks collector గారు అని చెప్పనగానే, అమ్మా నర్మదా నిన్ను చాలా తప్పుగా అనుకున్నాను, కానీ కలెక్టర్ గారు నాతో మాట్లాడతారని ఇంత చనువుగా ఉంటారని అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించమ్మా అనగానే, అయ్యో మామయ్య గారండి మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటండి, అత్తయ్యను ప్రేమ బాధపడుతుంటే పుట్టింటి తరపున బతుకమ్మ మోస్తే సంతోషపడతారు కదా అని అలా చేశానే తప్ప మీ పరువు తీసే పని నేనెందుకు చేస్తానండి, మీ పరువు తీయాలని నేనెందుకు అనుకుంటాను, అయినా ఆయన అస్తమాను ఏదొకటి మిమ్మల్ని అనకుండా ఉండలేరు కదా.
అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదండి. ఆయన చేత మిమ్మల్ని ఏదో అనిపించాలని కాదు, మిమ్మల్ని ఏదో అంటే ఆయన మీరు బాధపడితే నేను చూడాలని కాదు, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకునే మనిషిని, అంతా కలిసి ఉంటే బాగుంటుంది అని కోరుకునే మనిషినే తప్ప మీకు అవమానం జరగాలని, మిమ్మల్ని బాధ పెట్టాలని, నలుగురిలో నవ్వుల పాలు చెయ్యాలని ఎప్పుడూ అనుకోలేదు మామయ్య గారు అని చెప్పనేసరికి అవునండి అని చెప్పాను. కానీ సరేనమ్మా, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. అయినా సేనాపతి చిన్న అవకాశం దొరికినా నన్ను ఏదో ఒకటి అనడానికే చూస్తాడు కదా అని చెప్పనేసరికి మళ్ళీ మీకు నా ద్వారా ఎలాంటి మాట రాదు అని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి సరే సరే పదండి వెళ్దామని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అచ్చుబాబోయ్, ప్రేమను నర్మదని మామయ్య గారు ఇలా తిట్టుకున్నారో లేదో ఈలోపు అందరూ కూడా నర్మదని పొగిడే పని చేసేశారు అని చెప్పి అనుకుంటూనే ఈ లోపు అందరూ నడుచుకుంటూ వెళ్ళొచ్చేసరికి అమ్మ చాలా thanks అమ్మా, నువ్వే గనక లేకపోతే నా బిడ్డ దొరికేది కాదు అంటూ రామరాజు ముందు మళ్ళీ ఆ బిడ్డతో సహా వస్తారు. వచ్చేసరికి రామరాజు చూస్తాడు. ఏమైంది అని చెప్పాను కానీ ఈవిడెవరండి అనగానే మా కోడలే. ఏం జరిగింది అనేసరికి మా పాప తప్పుపోయిందండి, తను మోగది, తను ఎవరికీ చెప్పుకోలేదు. కానీ మీ కోడలు చాలా తెలివిగా అమ్మ పాట పాడి తను ఎక్కడుందో అన్నది అక్కడే నిలబెట్టేసేసరికి మీ అబ్బాయి అనుకుంటా వెళ్ళి తీసుకుని వచ్చి మా పాపను మాకు క్షేమంగా అప్పచెప్పాడు. తెలివితేటలుగా చాకచక్యంగా మా పాప మాకు దొరికేటట్టు చేశారు అని చెప్పనేసరికి అవునా చాలా thanks అమ్మా అని చెప్పాను. కానీ మంచి పని చేసావమ్మా మా ప్రేమ, తెలివితేటలుగా చాకచక్యంగా చేసావనగాని అచ్చు బాబో ఏంటిది నాకు కలిసి రావట్లేదు, ఇలా వీళ్ళిద్దరినీ మామయ్య గారు తిట్టుకున్నారు అనుకున్నానో లేదో మళ్ళీ మామయ్య గారే వీళ్ళిద్దరినీ పొగిడేటట్టుగా చేశారేంటి, అచ్చు బాబోయ్ వీళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా తెలివిగా వ్యవహరించాలి అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి అందరూ కూడా వెళ్ళి గుడి దగ్గర కాదా కాలక్షేపం చెప్తుంటే అందరూ కూడా కూర్చుంటారు. మీ ఇద్దరు అసాధ్యులేనల్లా అని చెప్పాను కానీ ఏమైంది అత్తయ్య అని చెప్పాను కానీ ఎవరైతే మిమ్మల్ని తిట్టుకున్నారో వాళ్ళే మళ్ళీ మిమ్మల్ని పొగిడేటట్టు చేసుకున్నారు అని చెప్పాను కానీ అందులో మా గొప్పతనమేముంది, మేము తప్పు చేయలేదు అత్తయ్య, పొగడడానికైనా తిట్టించుకోవడానికైనా మేము నీతిగా ఉండాలనుకున్నాం, అందరూ బాగుండాలనుకున్నాం, అంతేగాని మీ పెద్ద కోడల్లాగా అగ్గిపుల్లలేమీ రాచేయట్లేదు కదా మేము అని చెప్పనేసరికి ఎంతసేపు ఆ వల్లి గురించేనా అని చెప్పాను కానీ తప్పేముంది, మేము చేసింది అదే కదా అత్తయ్య అని చెప్పాను కానీ సర్లే అని చెప్పి ఇంకా అంతా కూడా అక్కడ అయిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా నర్మద ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్తుంటే బయట భద్రావతి సేనాపతి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి దీన్ని వదిలిపెట్టకూడదు సేన, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు, నేను ఎప్పుడూ ఆ ఆఫీస్కి రాలేదు రిజిస్టర్ ఆఫీస్కి, కానీ ఇది వచ్చాక నన్ను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి అక్కడ సంతకం చేసిన తర్వాత వెరిఫికేషన్ చేసి అప్పుడు నా పేరు మీద రిజిస్టర్ చేస్తాను అంటుందా? దీన్ని ఆ పదవి నుంచి తొలగించేయాలి, నువ్వే ఏదో రకంగా ప్లాన్ చేయాలి అని చెప్పాను. కానీ సరే అక్క నేను చూసుకుంటాను అనగానే దీన్ని పోలీసులు నా కళ్ళ ముందు అరెస్టు చేయడం నేను చూడాలి అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత సరే అక్క అని చెప్పి ఇంకా సేనాపతి కాస్త రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి మేము ఇచ్చిన కాగితాలు మా అక్క పేరు మీద రిజిస్టర్ అయ్యాయా అని చెప్పనేసరికి ఇంకా కాలేదు సార్, టైం పడుతుంది, ఈ లోపు మీరు ఎందుకు అంత ఆవేశంగా వస్తారు, అయ్యాక మేమే కబురు పంపిస్తాం కదా, లేదంటే ఫోన్ చేయిస్తాం, మీరు పదే పదే ఇక్కడికి వచ్చి అడగవలసిన అవసరం లేదు, ప్రాసెస్ ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉంటాయి, మీరు వచ్చి అడిగినంత మాత్రాన ఫాస్ట్గా ఏమీ జరిగిపోవు, ఎప్పుడు ఏది జరగాలనుంటే అది అలా జరుగుతూ వెళ్తుంది, వెరిఫికేషన్ చేసుకోవాలి కదా సార్ అని చెప్పనేసరికి ఎన్ని రోజులు చేసుకుంటామమ్మా అని చెప్పాను. కానీ ఎన్ని రోజులైనా చేసుకోవాల్సిందే, క్లారిటీగా ఉండాలి, రేపు అన్న రోజున తప్పుడు మాట రాకూడదు అని చెప్పి ఇంకా అంటారు. అన్న తర్వాత వెళ్ళండి సార్ అని చెప్పాను. కానీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాడు కాస్త వదిలిపెట్టకూడదని మళ్ళీ వచ్చి ఒక సూట్ కేసుతో డబ్బు తీసుకొచ్చి, మేడం ఈ డబ్బు తీసుకునైనా మాది తొందరగా చేసేయండి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు సేనాపతి గారు, డబ్బు తీసుకుని తొందరగా చేయడం ఏంటి, నేను ఆల్రెడీ చెప్పాను చెకింగ్ జరుగుతుంది, మీరు పదే పదే రావద్దు అని చెప్పి, మరి మళ్ళీ ఎందుకు వచ్చారు అనగానే డబ్బు తీసుకుని చేయండి మేడం అనగానే డబ్బు నాకు అవసరం లేదు, డబ్బు తీసుకునే పని కూడా నాకు లేదు అని చెప్పనేసరికి ఈ లోపు పోలీసులు వచ్చేస్తారు. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి అని చెప్పనేసరికి మేడం తీసుకోండి మేడం తీసుకొని కింద పెట్టుకోండి మేడం అని చెప్పి చెప్తూ ఉంటాడు సేనాపతి. ఏంటిది ఇదేంటిది అని చెప్పాను. కానీ అది మేడంకి నేను గిఫ్ట్గా ఇస్తున్నానండి, రిజిస్ట్రేషన్ చేయమని చెప్పడానికి అని చెప్పాను. కానీ నో సార్, నాకేమీ గిఫ్ట్లు అవసరం లేదు, రిజిస్ట్రేషన్ అవ్వాల్సిన సమయంలో అవుతుందని చెప్తున్నాను సార్, నేనేమీ డబ్బులు తీసుకోలేదు అని చెప్పనేసరికి ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు, డబ్బులు తీసుకోకుండా ఎందుకంత ఆవేశంగా వెళ్ళిపోతున్నారు, వెయిట్ చేయండి మేడం, నేను ఒక్కదాన్ని ఇక్కడ కూర్చుని ఉంటే ఎలా కుదురుతుంది, పశువులకి అవన్నీ కూడా చూసుకోవాలి కదా అని చెప్పని, సారీ అవన్నీ కూడా మేము ప్రాబ్లమ్స్ అన్నీ చూసుకోవాలి కదా అనగానే ఏం చూసుకుంటారు మేడం, మీరు సేనాపతి గారిని 25 లక్షలు లంచం అడిగారంట, ఆ లంచం తీసుకొచ్చి ఇస్తేనే ఈ ప్రాసెస్ ముందుకు వెళ్తుందని చెప్పారంట, మా దగ్గరికి వచ్చి చెప్పారు అని చెప్పనేసరికి అబద్ధం సార్, కావాలని వీళ్ళు నా మీద బ్లేమ్ చేస్తున్నారు, నేను ఎవరిని ఎలాంటి లంచం అడగలేదు, నేను ఎంత సిన్సియర్ ఆఫీసర్నో ఈ ఆఫీస్లో వాళ్ళందరికీ తెలుసు అనగానే ఏమో మేడం ఎవరికి తెలుసు, పదవిలోకి రాగానే పదవిలోకి వచ్చేంత వరకు సిన్సియర్గానే ఉన్నారేమో, ఇప్పుడే మీ సిన్సియారిటీని వదిలేశారేమో, అంతే తప్ప డబ్బు మీద ఆశ లేకుండా ఉంటారా ఏంటి అనగానే, అవును మాకు డబ్బు మీద ఆశ లేదు, కష్టపడి పని చేయాలనుకుంటామే తప్ప పరాయి సొమ్మును తీసుకునే ఉద్దేశం మాకు లేదు అని చెప్పనేసరికి ఏంటి గొడవ అని చెప్పాను కానీ, చూడండమ్మా ఆ డబ్బులు నేను తీసుకురాకముందే తీసుకొచ్చాను అంటూ చెప్తున్నారు, ఆ డబ్బులు నేను తీసుకురమ్మనలేదు అని చెప్పనేసరికి నువ్వు తీసుకురమ్మనలేదు ఆ విషయం నాకు తెలుసు అని చెప్పాను కానీ ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటిది ఎలా జరిగింది, ఎందుకు మేడం మీద ఇంత ఎలిగేషన్ వచ్చింది, మేడం ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు, ఎప్పుడు మేడం మీద చిన్న రిమార్కు కూడా రాలేదు, ఇప్పుడేంటి 25 లక్షల లంచం తీసుకుంటున్నారంటూ రిమార్కు రావడం ఏంటి, వెంటనే ఈ విషయం కలెక్టర్ గారి దగ్గరికి చేరాలి అని చెప్పి అందులో మనీ అంటే తినతో పాటు చేసే ఇంకొక అమ్మాయి కొలిగ్ ఉంటుంది కదా, ఆ అమ్మాయి వెంటనే కలెక్టర్ గారికి కాల్ చేస్తుంది. ఏంటమ్మా నువ్వనేది, నర్మద మీద ఈ ఎలిగేషన్ ఎందుకు వచ్చింది అనగానే, తెలియదు సార్, ఆల్రెడీ వాళ్ళు ఇంతకు ముందు వచ్చారు, సేనాపతి వాళ్ళ అక్క భద్రావతి అంటే చాలా డేంజర్ మనుషులు సార్, వాళ్ళు ఇంతకు ముందు రిజిస్ట్రేషన్ కోసమని వచ్చారు, పాత రిజిస్ట్రార్ బోర్డుకి ఎంతో కొంత ఇచ్చి చేయించేసుకునేవారు, కానీ ఇప్పుడు నర్మదా ప్లేస్కి వచ్చింది కాబట్టి నర్మదా అంత ఈజీగా ఉండే మనిషి కాదు కదా, నర్మద గురించి మీకు తెలుసు కదా అనగానే ఆ తెలుసు తెలుసు అని చెప్పనేసరికి అందుకే నర్మదను తప్పించాలి అన్న ఉద్దేశం అనుకుంటా సార్, వాళ్ళు కావాలని నర్మద మీద ఈ తప్పుడు ఎలిగేషన్ తీసుకొస్తున్నారు, మీరు వెంటనే రావాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా సరే ఇప్పుడే బయలుదేరుతున్నానని కలెక్టర్ కాస్త బయలుదేరతాడు. పోయి పోలీసులు గట్టా అక్కడే ఉంటారు. ఉండేసరికి మేడం మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అనగానే ఏం ప్రూఫ్తో అరెస్ట్ చేస్తారు, డబ్బులు సూట్ కేసు నా ముందున్నంత మాత్రాన నేను తప్పు చేసినట్ట, వాళ్ళు కావాలని నా మీద బ్లేమ్ చేయడానికే డబ్బులు సూట్ కేసు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, నేను తప్పు చేయలేనప్పుడు నన్ను అరెస్ట్ చేయడానికి మీకు ఎలాంటి రైట్స్ లేవు, కావాలంటే ఇక్కడ సీసీ కెమెరాలని పరీక్షించుకోండి, ఆయన నేను అడిగానో లేదో అని చెప్పాను కానీ అడిగితే మాత్రం ఏం తెలుస్తుంది మేడం, సైగల్లో అడిగారో ఫోన్ చేసి అడిగారో అడగండి, వాళ్ళని నేను ఎలా అడిగానో అడగండి, సైగళ్ళు అడిగితే సైగలు ఉంటాయి కదా, మాటలు ఉంటే మాటల్లో కూడా ఎక్కడైనా ఉంటుంది కదా, చూసుకోండి, మొత్తం చెక్ చేసుకోండి, ఎవరికి చెప్తున్నారు, అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, మోసం చేయవలసిన అవసరం అంతకంటే లేదు, అన్నీ చెక్ చేసుకోండి అని చెప్పనేసరికి అది కాదు మేడం అని చెప్పాను కానీ చూడండి నేను తప్పు చెయ్యలేదు అని చెప్పనేసరికి ఈ లోపు కలెక్టర్ గారు వస్తున్నారనగానే కలెక్టర్ గారు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అని చెప్పి అనుకుంటూనే ఇంకా కలెక్టర్ గారిని చూడడంతో గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పాను. కానీ ఏంటి నర్మదా, ఏంటి ప్రాబ్లం అనగానే, సార్ వీళ్ళు రిజిస్ట్రేషన్ కోసం మొన్న ఒకసారి వచ్చారు, ఎప్పుడు వీళ్ళు ఇక్కడికి వచ్చి సంతకాలు చేసింది లేదంట, కానీ నేను వీళ్ళని ఇక్కడికి రమ్మని సంతకాలు చేయించుకుని ఎంక్వైరీకి పంపిస్తాను, సుమారు 10-15 రోజులు పడుతుంది అని చెప్పాను. వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇప్పుడే కావాలి అని అన్నారు. అవ్వదు సార్, ఇది ఏదైనా గవర్నమెంట్ పని, ప్రాసెస్ కొంచెం స్లోగా ఉన్నా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఆ ప్రాపర్టీ మీదే అని మాకు కన్ఫర్మ్ అయిన తర్వాత ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేస్తాను అని చెప్పాను. చెప్పాక ఆయన వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయిన ఒక 10 నిమిషాలకి సూట్ కేసు పట్టుకుని వచ్చి సూట్ కేసు ఓపెన్ చేసి డబ్బుంది తీసుకోండి, తొందరగా పని పూర్తి చేయండి అంటున్నాడు. నాకేమీ అవసరం లేదు అంటూ మాట్లాడే లోపే పోలీసులు వచ్చేసారు అని చెప్పనేసరికి, ఏంటి ఇన్స్పెక్టర్ ఏంటిదంతా అని చెప్పాను. కానీ సార్ ఈ సేనాపతి గారు ఫోన్ చేసి సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్గా వర్క్ చేస్తున్న అమ్మాయి మమ్మల్ని 25 లక్షలు లంచం అడిగింది అంటూ చెప్పుకొచ్చారు. అది నిజమని వచ్చాను అనగానే, ఎవరి మీద ఎలిగేషన్ తీసుకొస్తున్నారో మీకు ఏమన్నా తెలుసా? తను the best employee award తీసుకుంది, పైగా చిన్న వయసులో తక్కువ ఎక్స్పీరియన్స్తోనే తను ప్రమోషన్ సాధించింది. ఒక్కసారి సీసీ ఫుటేజ్ చెక్ చేయండి, అప్పుడు వాళ్ళు మాటలు బట్టి వినబడుతుంది అని చెప్పనేసరికి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తారు. సేనాపతి వస్తాడు, సేనాపతి మాట్లాడతాడు. నర్మదా రెండు మూడు మాటలు మాత్రమే మాట్లాడుతుంది. ఆ మాటలు లిప్ రీడింగ్లో కూడా ఎక్కడా అమౌంట్ తీసుకురమ్మని చెప్పదు. మీకు తను ఫోన్ చేసి చెప్పిందా అనగానే, అయితే ఆ ఫోన్ నెంబర్ చూపించండి, తన నెంబర్ చెప్పండి, తన ఫోన్ నెంబర్ నుంచి మీరు ఫోన్ చేసిన కాల్ లాగా చూపించండి అంటూ కలెక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా చెమటలు కారిపోతూ ఉంటాయి సేనాపతికి. చెప్పండి సేనాపతి గారు, మీరే కదా మిమ్మల్ని 25 లక్షలు లంచం అడిగింది అని చెప్తున్నారు, చెప్పండి ఎలా అడిగింది, ఎప్పుడు అడిగింది, ఏ రకంగా అడిగింది, బయట కలిసి అడిగిందా లేక ఎక్కడ అడిగింది, ఏంటి చెప్పండి, అన్నీ వివరంగా చెప్పండి, అప్పుడు నమ్ముతాం తను డబ్బు లంచం అడిగిందని చెప్పి అని చెప్పనేసరికి, చెప్పండి అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ చెప్పండి, చెప్పనా నేను, తను మిమ్మల్ని రూల్స్ ఫాలో అవ్వమని చెప్పింది. ఇప్పుడు వరకు ఇంతకు ముందు ఈ ఆఫీసులో ఇక్కడ ఉండే అతను మిమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టింది లేదు. మీరు ఎక్కడ సంతకం పెట్టేమంటే అక్కడ సంతకం పెట్టేసి ఇచ్చేసేవాడు. కానీ నర్మద కొత్తగా వచ్చింది. కొత్తగా రావడం వల్ల మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సంతకం పెట్టి వెళ్ళమంది. రిజిస్ట్రేషన్ కూడా టైం పడుతుంది అని చెప్పింది. అది మీకు నచ్చలేదు. అందుకని తనని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, తనను బాధ పెట్టాలి అన్న ఉద్దేశంతో మీరు కావాలనే తనను టార్గెట్ చేసి లంచం తీసుకుంటున్నట్టు, మిమ్మల్ని లంచం అడిగినట్టు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరే తీసుకొచ్చి లంచం ఇచ్చి పైగా వాళ్ళని వెనకాల రమ్మని చెప్పారు. ఇప్పుడు నర్మదా లంచం తీసుకున్నట్టుగా రెడ్ హ్యాండెడ్గా పోలీసులకి దొరికిపోయినట్టు తనని జైల్లో పెట్టించడానికి మీరు ప్లాన్ చేశారు. ఎవరిని సార్ గుడ్డి వాళ్ళని చేయాలనుకుంటున్నారు? ఇక్కడ ఏవైనా సరే రూల్ ప్రకారం జరుగుతుంది. ఏంటి ఇన్స్పెక్టర్, ఆయన మీకు వచ్చి చెప్పినంత మాత్రాన మీరు ఎంక్వైరీ చేసే పని ఉండదా? రావడంతో మీ కళ్ళ ముందు డబ్బు కనిపించినంత మాత్రాన అరెస్టు చేసేయడమేనా? వెనక ముందు ఆలోచించే పనుండదా? నాకు ఇన్ఫార్మ్ చేసే పనుండదా అని చెప్పనేసరికి సారీ సార్, సారీ మేడం, క్షమించండి సార్, క్షమించండి మేడం అని చెప్పి అక్కడి నుంచి పోలీసులు కాస్త వెళ్ళిపోతారు. చూడండి సేనాపతి గారు, మీ గురించి ఇంతకు ముందు చాలాసార్లు నా వరకు కంప్లైంట్స్ వచ్చాయి. కానీ సబ్ రిజిస్టర్ అప్పుడు ఉన్నప్పుడు మీ ఆటలు సాగాయి. ఇప్పుడు ఆ ప్లేస్లోకి నర్మద వచ్చింది కాబట్టి మీ ఆటలు సాగవిక మీదట. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది, లేదంటే తర్వాత తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు కలెక్టరు. అమ్మా నర్మదా, నీకు ఏ ఇబ్బంది ఉండదమ్మా, నీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ నాకు చెప్పు, నేను చూసుకుంటాను. ఇలాంటి వాళ్ళను చూసి నువ్వు బెదిరిపోనవసరం లేదు. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది వస్తుంటారు, వెళ్తుంటారు. మనం మాత్రం స్ట్రాంగ్గా ఉన్నంతకాలం ఇలాంటి వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు, జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి కలెక్టర్ గారు వెళ్ళబోయేసరికి చాలా thanks sir అనగానే, అది నీ ఫ్రెండ్కు చెప్పమ్మా, ఎక్కడ జరుగుతున్న విషయం అంతా నీ ఫ్రెండే నాకు ఫోన్ చేసి చెప్పింది. ఒకరికొకరు ఇలా సహాయం చేసుకోవడం కూడా ఎంతో మంచిది అని చెప్పాను. కానీ చాలా thanks విజయ అని చెప్పాను. కానీ అదేంటే నాకు ఎన్నోసార్లు హెల్ప్ చేశావు, నీ కోసం నేను ఈ మాత్రం హెల్ప్ చేయలేనా? పైగా కలెక్టర్ గారు చాలా మంచివారు కాబట్టే మన ప్రాబ్లంను అర్థం చేసుకుంటారని చెప్పి చెప్పాను అనగానే మంచి పని చేసావే అని చెప్పి చాలా సంతోషపడిపోతుంది. ఇంటికి రావడంతో అత్తయ్య అత్తయ్య అని చెప్పి అనుకుంటూ వస్తుంది నర్మద. ఏమైంది నర్మద అని చెప్పాను. కానీ ఈరోజు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది అత్తయ్య. ఆ సేనాపతి నా మీద ఎంతో పెద్ద ఎలిగేషన్ తీసుకొచ్చాడు అనగానే ఏం జరిగిందమ్మా నర్మదా అని చెప్పి అప్పుడే రామరాజు వెనక నుంచి వచ్చి అడుగుతాడు. అది మామయ్య గారు అనగానే పర్వాలేదు చెప్పమ్మా అని చెప్పనేసరికి నేను 25 లక్షల రూపాయలు లంచం అడిగినట్టు 25 లక్షలు కాస్త లంచం డబ్బులు తీసుకొచ్చి నా దగ్గర పెట్టారు మామయ్య. ఆ డబ్బులు నేను తీసుకోమని పోలీసులను కూడా పిలిపించారు. నాకు చాలా భయమేసింది. నేను లంచం తీసుకోలేదు, అడగలేదు అని చెప్పడానికి నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు, నోటి మాట తప్ప. నన్ను నేనే 25 లక్షలు అడిగానని చెప్పి సేనాపతి గారు తీసుకొచ్చి ఇచ్చారు. అదే సమయానికి నాతో పాటు పనిచేసే మరొక అమ్మాయి కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఎక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అంతా చెప్పింది. వెంటనే కలెక్టర్ గారు వచ్చారు మామయ్య. సేనాపతికి పోలీసులకి కూడా గట్టిగా బుద్ధి చెప్పారు. ఆ అమ్మాయి ఎలాంటిదో ఏంటో నాకు తెలుసు, అయినా మీరు ఎలా గుడ్డిగా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు నాకొక్క మాట కూడా చెప్పకుండా అని చెప్పి ఇంకా చెప్పారు. చెప్పేసరికి నాకు చాలా భయం అనిపించింది మావయ్య. ఇంకా నాకు ఏ టెన్షన్ లేదు, కలెక్టర్ గారు నన్ను కాపాడేశారు అనగానే, చూసావా బుజ్జమ్మ, నన్ను ఇబ్బంది పెట్టాడు, తర్వాత నా పిల్లల్ని ఇబ్బంది పెట్టాడు, ఇప్పుడు నా కోడల్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు వాళ్ళకి. ఎప్పటికప్పుడు నా మమ్మల్ని ఏదో ఒకటి అనడం తప్ప వేరే ఉద్దేశమా లేదు అని చెప్పనేసరికి, ఏంటి మామయ్య గారు వాళ్ళని తిట్టుకుంటున్నారు అని చెప్పాను. కానీ మరి తిట్టుకోకపోతే ఏం చేయాలి అనగానే, వాళ్ళు మనకు మంచి చేస్తున్నారు కదా మామయ్య గారు అనగానే, ఏం మంచి చేశారు వాళ్ళు, నీకు ఏం మంచి కనిపించింది అనగానే, అది కాదు మామయ్య గారండి, నర్మదకి ఇలా జరిగిందంటే నాకు బాధగానే ఉంది, కానీ మా నర్మదకి ఏమీ కాలేదు కదా, నర్మద బాగానే ఉంది కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు, నేను బాగానే ఉన్నాను అని అంటున్నావా అని చెప్పనేసరికి, అంతే కదా నర్మద, బాగానే ఉన్నావు కదా అని చెప్పాను. కానీ నేనేం బాగా ఉండడం ఏంటో ఎవరికి నా మనసులోని బాధ ఎవరికీ అర్థం కాదు. పై పైకి నవ్వుతూ కనిపిస్తే చాలు అనుకుంటారు, నిజానికి పై పైన నవ్వు ఎవరికీ కనిపించదు. ఆ ఎదురింటి వాళ్ళ వల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాను, ఇప్పుడు నా కోడలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది బుజ్జమ్మ అని చెప్పనేసరికి, పర్వాలేదు మావయ్య, ఇలాంటి సమస్యలను ఎన్నో దాటుతాను, నాకు ఆ ధైర్యం ఉంది, మీరిచ్చిన ధైర్యంతోనే ముందుకు వెళ్తాను అనగానే, అది నర్మద అలా ఉండాలి, అయినా సేనాపతి మళ్ళీ నీ జోలికి రాడులే, ఎందుకంటే కలెక్టర్ గారు అంత గట్టిగా వార్నింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నీ జోలికి వాడెందుకు వస్తాడు, వాడు రాడు అనగానే, మామయ్య గారండి ఈ విషయం మీకే చెప్పాలనుకున్నాను, కానీ అత్తయ్య గారికి చెప్పాలని చెప్పాను, ఎందుకంటే మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు, మళ్ళీ ఇలా గొడవ జరిగింది, ఇలా అవమానం జరిగింది అన్న విషయం మీకు చెప్తే మీరు తట్టుకోలేరు కదా, అందుకోసమని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్. మేము తట్టుకోలేమని చెప్పలేదా అని చెప్పాను. కానీ అవును తట్టుకోలేరని చెప్పలేదు మామయ్య అని చెప్పాను. కానీ మళ్ళీ మీరు వాళ్ళ మీదకి గొడవకి వెళ్తే అదొక పెద్ద గొడవ జరుగుతుంది, ప్రతిసారి మీకు అవమానాలు జరగడం నాకు ఇష్టం లేదు మామయ్య. మా మామయ్య ఎప్పుడూ తల ఎత్తుకుని నిలబడాలే తప్ప ఎదుటి వాళ్ళ ముందు తల వంచుకుని నిలబడడం అస్సలు నచ్చని పని అని చెప్పనేసరికి, మంచిదే, నేను ఇక మీదట వాడితో కయ్యానికి దిగను, కానీ అప్పుడు కోపంతో ఏదో వెళ్ళాల్సి వచ్చింది, ఏదో అన్నాను, ఇప్పుడు అర్థమవుతుంది ఎటు వెళ్ళినా ఇబ్బందులు మనకే వస్తాయని, మనమే చూసి చూడనట్టు వెళ్ళిపోతే వాళ్ళకే తెలుస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి, అమ్మ నర్మదా, ఎన్ని ఆటుపోట్లు ఎదురు పడినా కానీ నువ్వు నీ ఉద్యోగాన్ని మాత్రం వదులుకోకమ్మా, అది చాలా గొప్ప ఉద్యోగం, ఎలాంటి వాళ్ళనైనా సరే నీ ముందు తల దించుకుని నిలబెట్టేట్టుగా చేస్తుంది, నువ్వు దానిలో ఎలాంటి రిమార్క్స్ తెచ్చుకోవద్దు, గొప్పగా బ్రతకాలి, నా కోడలు గొప్పగా ఉండాలి అని చెప్పి ఇంకా రామరాజు కాస్త అనుకుంటాడు. ఇంకా నర్మద గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి నర్మద ఇంత జరిగిందా అనగానే, అవునండి నాకు చాలా భయం అనిపించింది అనగాని, ఎందుకు నువ్వు ఎప్పుడు ధైర్యంగానే ఉంటావు కదా అనగాని, తప్పుడు ఎలిగేషన్ వచ్చి జాబ్లోంచి తీసేస్తే ఎంత పరువు తక్కువ, లంచం తీసుకుంటున్నానని నా మీద అభియోగం కూడా వేశారు. అసలు నేను ఏం తప్పు చేశాను, లంచం తీసుకోవాల్సిన అవసరం నాకేముంది, నేను ఎందుకు తీసుకుంటాను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు అంటూ మాట్లాడుతూ ఉంటుంది నర్మద అయితే. ఏదైనా వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, నాన్నకు అవమానాలు జరుగుతూ ఉంటాయి, ప్రతిసారి కూడా నాన్న ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇక మీదట నిన్ను టార్గెట్ చేసినట్టున్నారు. ఏదేమైనా మా నర్మద నువ్వు ఎదురింటి వాళ్ళ విషయాల్లో కలగ చేసుకోకుండా ఉండడమే మంచిది. ముఖ్యంగా మా వదిన విషయంలో కూడా కలగ చేసుకోవద్దు. మా వదిన మనసు కుళ్ళి అస్సలే మంచివి కాదు. అందుకే ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండాలి. ఏది కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే అంతా మనకు మంచి జరుగుతుంది అని చెప్పి అంతా కూడా అనుకుంటారు. సరే అమ్మా జాగ్రత్త అని చెప్పాను కానీ నేను కాదు నువ్వు జాగ్రత్త అని చెప్పనేసరికి అవును సరే అయితే అని ఇంకిద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి నర్మదైతే ఇప్పుడు అమ్మాళ్ళు వస్తారా రారా, రాకపోతే పరిస్థితి ఏంటి, ఏం చేయాలి, అమ్మ నాతో ఎప్పటికి మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటుంది నర్మదైతే. ఇంకా ఈ వల్లి ఈ ప్రేమని ఇటు నర్మదని ఏదో రకంగా మావయ్య గారి దృష్టిలో చెడ్డవాళ్ళని చేసి ఇంట్లోంచి బయటకి గెంటేద్దామనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూనే ఉంటూ ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇంకా వల్లి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా వల్లి ఇంకెన్ని కుట్రలు చేసి రామరాజును తన వైపు తిప్పుకుంటుందో, లేదంటే ఇంకా ఏం చేయలేననుకుని చేతులు ఎత్తేసి సైలెంట్గా ఉంటుందో చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా రామరాజు ఇటు లాయరు ఇద్దరు కూడా నర్మద వైపు నిలబడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.